దమ్మాయి కూడా ఇక్కడ స్మెల్ వచ్చేది.
యాదగిరి గౌడ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ ఈరోజు ప్రతి హాస్పిటల్ సిటీకి వెళ్ళండి, ప్రతి
ఇప్పుడు 10 సంవత్సరాలు 10
ఒక్క నిమిషం.
సిటీకి వెళ్ళినా ఏ పేషెంట్ అంటే దమ్మాయి కూడా పేషెంట్ అంట.
సంవత్సరాలు
మంచి మంచి హాస్పిటల్ కూడా, చిన్న చిన్న హాస్పిటల్ కానీ కూడా ప్రతి హాస్పిటల్ ఎక్కడి నుంచి పేషెంట్ అంటే దమ్మాయి కూడా పేషెంట్ అంటారు. మరి దమ్మాయి కూడా ఎక్కువ ఈ రోజు నష్టపోతున్న వ్యక్తులు అంటే దమ్మాయి కూడా కేవలం వాడు వాటర్ ఫ్రీ ఇస్తున్నాడు, ఫ్రీ ఇయ్యాడు. చెత్త మన పబ్లిక్ ని వారానికి రోజు హాస్పిటల్ పెడతానే పెట్టాడు. ఏదో దవాఖాన వసూలు చేస్తాడు, ఒక 10 రోజులు పెడతాడు, అంతే, మళ్ళీ కనిపించాడు. ఇక దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని మనం కూడా అండి పబ్లిక్ కూడా
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యాదగిరి గౌడ్ గారు, అన్నగారు అన్నగారు
చెప్పండి చెప్పండి, ఒక్క నిమిషం
ఏదైతే ఎంత మనం సాధించుకున్నామో ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ ని తెలంగాణ ఎట్లా మన స్వరాష్ట్రం సాధించుకున్నామో ఇంటికొకరు వెళ్ళాలండి.
అన్నగారు అన్నగారు ఒక్క నిమిషం.
ఇది ఇంటికొకరు
యాదగిరి అన్న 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 ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చేస్తేనే ఈరోజు దండయాత్ర చేస్తేనే ఆ డంపింగ్ అనేది ఇక్కడ నుంచి పారిపోతుంది.
యాంటోనీ మాట్లాడతాడంటే ఒక్క నిమిషం.
పూర్తిగా తీసేయాలి ఇక్కడ నుంచి. dump yard అనేది ఉండదు ఇక్కడ.
యాదగిరి
అన్న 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 ఒక్క నిమిషం.
dump yard పెద్ద ఉద్యమం చేస్తేనే డంపింగ్ యార్డ్ వెళ్తుంది.
మీరు మీరు అన్న యాదగిరి అన్న గారు ఒక్క నిమిషం, నా మాట వినండి.
మరి తప్పకుండా
ఒక్క నిమిషం
మీరు 10 సంవత్సరాలలో, అంతకుముందు 5 సంవత్సరాలు మీరు సర్పంచ్గా చేసినారు, ఓకే.
చెప్పండి. అవును అవును
గత 5 సంవత్సరాలు మేడం గారు, అనురాధ మేడం గారు కౌన్సిలర్గా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దయచేసి తప్పుగా అనుకోవద్దన్న, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లనే dump yard పోలే.
అవును అవును.
ఎందుకంటే యాదగిరి అన్నయ్య కావచ్చు, ఒక అన్ననంటలే నేను, అక్కడ ఉన్న ప్రతి అటు సైడ్ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మన ఉదాహరణకి మన అహ్మద్గూడ గ్రామం ఉంది. ఆ గ్రామంలో చెత్త లారీలు పోతుంటాయి. ఆ మూల మీద టర్నింగ్లు ఏమైందంటే రోడ్డు మొత్తం స్మాష్ అయిపోయింది. వీళ్ళకి ఏమైంది, స్మాష్ అయిపోగానే ఆ ర్యామ్కియోన్కి ఫోన్ చేయాలి, ఆ హెచ్ఆర్ శ్రీనివాస్కి కాల్ చేస్తారు, వాళ్ళు వాళ్ళ టీం వస్తారు, రోడ్డు వేపిస్తారు, పోతారు. అప్పుడు వీళ్ళు సాటిస్ఫై అవుతారు. ఆ రోడ్డు వేయంగానే రామ్కీ గారి ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న కౌన్సిలర్ రోడ్డు వేయించిండు. రెండోది, సింధువనంలో మన వాటర్ ప్లాంట్ పెట్టించారు. పెట్టొద్దు అంటలేను, వేపియొద్దు అంటే మనం ఇప్పుడు వాడి వల్ల నష్టపోతున్నాం. ఆ రామ్కీ అనే సంస్థని మనం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి, కానీ తాత్కాలిక పరిష్కారం కాదు. ఈ యాదగిరి అన్న కూడా ఎన్నో సందర్భాలలో అక్కడ వాటర్ ప్లాంట్ లేకపోతే రామ్కీ వాళ్ళ దగ్గరికి పోవాలి. ప్రభుత్వం నిధులు ఏం చేస్తారు? ప్రభుత్వ నిధులు పక్కన పెట్టి రామ్కీ నిధులతో వాటర్ ప్లాంట్ పెట్టించి వీళ్ళందరూ ఫోటోలు దిగిపోతారు. ఇది కరెక్ట్ కాదు. యాదగిరి అన్న మీరు కూడా
లేదన్న, మీద తప్పు మాట. మేము ఏ రోజు కూడా రామ్కి తొత్తుగా వ్యవహరించలేదు. తప్పు మాట మీరు మాట్లాడేది.
మీరు మిమ్మల్ని అనలేదు, నో మీరు తొత్తులు అనలేదు, తొత్తులు అనలే.
మేము ఏ రోజు కూడా రామ్కి నయా పైసా ఆశించలేదు. రామ్కి వాటర్ ప్లాంట్ పెట్టుకుంటే మా సొంత నిధులతోటి ఎక్కడన్నా వాటర్, ఈ రోజు దమ్మాయి కూడా వాటర్ మంచిగా వాటర్ వచ్చిందంటే కూడా నా పుణ్యమే.
రామ్కీ నిధులతోటి మీరు వాటర్ ప్లాంట్ పెట్టించింది అబద్ధమా? రామ్కీ నిధులతోటి మీరు రామ్కీ నిధులతోటి రోడ్లు వేయించింది అబద్ధమా? మిమ్మల్ని తొత్తులు అని నేను అనలేదు.
ఈ రోజు గతంలో రాజశేఖర రెడ్డి కలిసి,
నో యాదగిరి గారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రాజశేఖర రెడ్డి వినండి, మీరు ఆంటోనీ గారు, మేము రాజశేఖర రెడ్డిని కలిసి ఈ రోజు దమ్మాయి కూడా మంచి నీళ్ళు వచ్చిందంటే రామ్కి నేను చూపించిన రాజశేఖర రెడ్డి వెళ్ళి కలిశాను. నేను కలిసి ఈ రోజు వాటర్ తీసుకొచ్చిన రామ్కి వాళ్ళ తొత్తులు ఎప్పుడు కూడా మన రామ్కి మీద ఎప్పుడు పోరాటం చేస్తున్నారు.
మీరు ఉద్యమం చేయలేదు అనలేదు, మీరు తొత్తులు అని నేను అంటలేను. రామ్కీ నిధులతోటి మీరు ఉపయోగించి ఎవరు ఉద్యమం చేయకుండా అంటే వాడు.
కాకపోతే ఏంటంటే మాకు చిన్న వయసుతోటి చాలా యుద్ధం చేసినాం. మీకు తెలుసా బండ్ల కూడా గురించి మీరు మాట్లాడుతున్నారు.
నో నో
బండ్ల కూడా 100% ఫస్ట్ మీకు తెలుసో తెలియదు, దమ్మాయిన మీకైనా పోయేది లారీలు. గతం అప్పుడు నాగరంజన్ సర్పంచ్ గారు ఉంటే, మేయర్ గారు అప్పుడు ఎవరు ఉంటే తీగల కృష్ణారెడ్డి గారు ఉండే.
అవును అవును వాస్తవం,
మేము వెళ్ళి అక్కడ ఆఫీసర్ కలిసి ఈ రోజు మా దమ్మాయిని మీకు లారీలు పోదంటే అప్పుడు గతంలో ఉన్న సర్పంచ్ పక్క ఊరు సర్పంచ్ లారీలు వస్తున్నారు లారీలు
అవును అవును. మీరు మీరు యాదగిరి అన్న గారు దయచేసి వినండి, మీరు ఉద్యమం చేయలేదని ఎవరు అనలేదు, మీరు రామ్కి తొత్తులు అనలేదు. స్థానికంగా ఉన్న నిత్యావసరాల కోసం రామ్కి నిధులు వాడతారు.
మీకు ఇష్టం నేను పోలీస్ స్టేషన్ మాట్లాడాను అన్న, ప్లీజ్ దయచేసి.
వాడు మన మాట ఎట్లుంటాడు సార్? ప్రజాప్రతినిధులు పోరాటం చేయాల్సిన వాళ్ళు ప్రభుత్వానికి
గవర్నమెంట్ మీద డిమాండ్ తీసుకోవాలి,
చాలాసార్లు పోరాటం చేశాము,
నివేదిక తీసుకు నువ్వు
నివేదిక తీసుకోవాలి.
చాలాసార్లు అరెస్ట్ అయినా మా మీద ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి. గతంలో హరివర్ధన్ రెడ్డి సార్ వచ్చి మనం విడిపించిన ఒకసారి మీరు వెళ్ళి చూడండి, వెళ్ళి
మీరు రాంగ్ వెళ్తుంది. మీరు ఉద్యమం చేయలేదు అని నేను ఏ రోజు అనలే.
లేదు ఒక్క నిమిషం యాదగిరి గౌడ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు,
ఏ రోజు మీరు ఇప్పుడు మీరు మీకు అన్న మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది వాస్తవం. గతం 5 ఏళ్ళు ఉన్నాము. ఉన్నప్పుడు కూడా మేము చాలా వ్యతిరేకించాం. మల్లారెడ్డి మినిస్టర్ కాదని కూడా చాలా సార్లు మనం తిట్టిండు వెళ్ళొద్దని. అక్కడ ఆయన కూడా మేము వెళ్ళి మా మిస్సెస్ ఇద్దరమే కూర్చున్నాం పోయి, మేము ఇద్దరం మీకు తెలిసే వెళ్ళొద్దాం, ఊర్లో ఎవరు సపోర్ట్ చేయలే, ఇద్దరం కూర్చున్నాం.
ఇప్పుడు మల్లారెడ్డి గారు మినిస్టర్, ఎక్స్ మినిస్టర్, ప్రజెంట్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారి గురించి చెప్దాం. నా దగ్గర వీడియో ఉంది, ఎలక్షన్స్ అప్పుడు ఏం మాట్లాడారు సార్ 2023లో యాదగిరి గారు?
గతంలో వీడియోలు అన్ని మీకు తెలుసా చూడండి, అట్లా ప్రతి వీడియో ఉంది, మెయిన్ వీడియో ఉంది చూసుకోండి మీరు.
సార్ నా దగ్గర వీడియో ఉంది, 5 ఏళ్ళు కూడా మాట్లాడారు.
నా కాలు కూడా ఇరిగింది, మీకు నాకు పోలీసులు ఎత్తుకపోతే నా కాలు కూడా ఇరిగింది,
జవహర్ నగర్ నా గుండెకాయ. యాదగిరి అన్న గారు మీరు దయచేసి వినాలి
ఒక్క నిమిషం
సందర్భాలు కూడా ఉన్నాయి.
ప్లీజ్.
యాదగిరి గారు, ఒక్క నిమిషం.
జవహర్ నగర్ నా గుండెకాయ, నా గుండెకాయ నేను ఖరాబ్ చేసుకుంటున్నానే, నన్ను గెలిపిరి, నా దగ్గర ఉన్నాయి సార్ 2019 ఎలక్షన్స్లో వీడియోలు ఉన్నాయి, 2023 ఎలక్షన్స్లో వీడియోలు ఉన్నాయి.
ఆ కుండకాయ అన్నారు, మీ జోహన్ నగర్కి వచ్చి దమ్మాయిడ మల్లారెడ్డి గారు ఏమంటారు, దమ్మాయిడ వాసన మాకు వస్తుంది, జవహర్ నగర్కి వస్తుంది, దమ్మాయిడ పోతుంది వాసన అంటాడు.
నన్ను గెలిపియండి, నన్ను గెలిపించిన మరుక్షణం 100 రోజుల్లో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ని 5 ప్రాంతాలకు షిఫ్ట్ చేస్తున్నారు.
అట్లాంటి వ్యక్తి మల్లారెడ్డి.
ప్రైమ్ 9లో కూడా వీడియో వచ్చింది, ప్రైమ్ 9 ఛానల్లో కూడా వచ్చింది సార్ వీడియో అది.
ఎవరన్నారు
ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీడియా
రాజశేఖర్ గారు యాక్చువల్గా నేను కూడా చూశాను అది. ఆ వీడియోలో చూసినప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా కమిట్మెంట్ ఇచ్చారు, మీరు నన్ను గెలిపించండి, నేను 100 రోజుల్లో
100 రోజుల్లో మారుస్తా అన్నారు
సార్?
దానికి మనం చేస్తామన్న విషయాన్ని వాళ్ళు చెప్పారు.
ఇది ఎమ్మెల్యేలు గారు తలుచుకుంటే 2 నిమిషాలు పని సార్. టీఆర్ఎస్ ప్రభుత్వం 15 ఏళ్ళ నుంచి పవర్ ప్లాంట్ తీసుకొచ్చిన ఆ రోజు మరి ఎందుకు గుర్తించలేదు సార్?
ఎందుకని ఆయన ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఒక్క నిమిషం
అరే ఇక్కడ ఎందుకు ప్రాణాలతో చెలగాట పడుతున్నారు? మరి పక్క మన సంగారెడ్డికి వచ్చే చెత్త కూడా మరి అక్కడ వేసుకుంటాము, మరి జూ పార్క్
సార్.
యాదగిరి గౌడ్ గారు ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి.
వచ్చి అక్కడ తరలిస్తాము, ఎందుకు మీరు యూజ్ చేయలేదు సార్?